Srinivasarao గారు మా డైరెక్టర్ గారు మన దగ్గరకు వచ్చి కథ చెప్పడం జరిగింది. అయితే కథ అన్ని కథల కన్నా కొంచెం భిన్నంగా ఉంది, కొంచెం కొత్తగా ఉందని ఇది నాకు ప్రొడ్యూసర్గా చేసిన మొదటి సినిమా. నాకు ఒక నమ్మకం కలిగి నేను ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నాను.
అంటే మెయిన్గా ఎలా ఉంటుంది కథ, ఎలా ఉండబోతుంది? సస్పెన్సా లేకపోతే?
కథ సస్పెన్స్, కంప్లీట్గా సస్పెన్స్. హీరోయిన్ పార్ట్ చాలా ఎక్కువగా ఆవిడకి ఇస్తున్నారు. హీరో పార్ట్ అనేది కొంచెం అమాయకుడు క్యారెక్టర్ అతను చూపిస్తున్నారు. అంటే ఒక డిఫరెంట్ వేలో ఉంది పిక్చరు. దానివల్ల నాకు కూడా నచ్చి సరే ఒక అడిగేద్దామని ముందుకు వచ్చాను.
అభి ఆర్ట్ క్రియేషన్స్ పతాకంపై ఈరోజు ఇక్కడ ప్రారంభమైంది. ఈ సినిమా కథ చాలా అంటే ఇంతవరకు నాకు తెలిసినంత వరకు ఇండియన్ స్క్రీన్ మీద ఇటువంటి స్టోరీ రాలేదు. అంటే ఎన్నో సస్పెన్స్ సినిమాలు వచ్చాయి, అవే కళ్ళు కాంచి అన్వేషణ వరకు చాలా సస్పెన్స్ సినిమాలు వచ్చాయి, అన్ని భాషల్లో వచ్చాయి. కాకపోతే ఇప్పుడు మేలుతున్న ఈ సస్పెన్స్ థ్రిల్లర్ జానర్లో ఇంతవరకు ఎవరు టచ్ చేయనటువంటి సబ్జెక్ట్ మేము గంటా పదంగా చెప్పగలం. ఈ కథ నేను ఎవరికి కూడా చెప్పలేదు, నేను పూర్తి స్థాయిలో ఎవరికి చెప్పలేదు, ఇందులో సస్పెన్స్ నేను ఎవరికి చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అని అంటే, మేము ఈ సినిమా పూర్తయిన తర్వాత మేము ఒక ఛాలెంజ్ చేయబోతున్నాం. అది మా టైటిల్లోనే ఉంది, హంతకుడు ఎవరు దమ్ముంటే పట్టుకోండి అని. నిజానికి దమ్ముంటే పట్టుకోండి అనేది ఇందులో హంతకుడు ఒక పోలీస్ ఆఫీసర్ని ఉద్దేశించి అంటాడు అన్నమాట, నీకు దమ్ముంటే నన్ను పట్టుకోని.
ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని పట్టుకొని అతను ఛాలెంజ్ చేస్తుంటాడు. ఎందుకంటే హీరోని నెల రోజుల్లో చంపేస్తాను అని ఛాలెంజ్ చేస్తాడు. చేస్తే ఈ పోలీస్ ఆఫీసరు అతన్ని ఆ హత్య జరగకుండా ఉండాలని చాలా ప్రయత్నిస్తాడు. ప్రయత్నించినప్పటికీ కూడా ఫెయిల్ అవుతూనే ఉంటాడు అతను. ఈ హీరోయిన్ క్యారెక్టర్ సాధారణంగా సస్పెన్స్ సినిమాల్లో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే డాన్సింగ్ డాల్ క్యారెక్టర్స్ ఉంటారు అతను. అంటే ఏదో వచ్చి అలా కనబడి అలా వెళ్ళిపోతుంది. కానీ ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ చాలా ఔన్నత్యం ఉంది. హీరోని చాలా ఎక్కువగా ప్రేమిస్తుంది అమ్మాయి. హీరో చాలా అమాయకుడు, చాలా ఇన్నోసెంట్ అనమాట, భయస్థుడు, ఒక అనాథగా పెరుగుతాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోతే ఒక అనాథగా పెరుగుతాడు. అటువంటి హీరోకి ధైర్యాన్ని చెబుతూ ఈ హీరోయిన్ క్యారెక్టర్ ఉంటుంది అనమాట. లాస్ట్కి ఒక మూమెంట్లో ఇద్దరి మధ్య బ్రేకప్ కూడా జరిగిపోద్ది. అయినప్పటికీ కూడా అతను ప్రేమిస్తూనే ఉంటుంది హీరోయిన్. ఆవిడకి రాసే డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి. సాధారణంగా ఇటువంటి సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాల్లో డైలాగ్స్కి పెద్ద ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే మ్యూజిక్కి కెమెరాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ప్రతి సస్పెన్స్ సినిమా మ్యూజిక్, కెమెరా, ఆ రెండు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. కానీ ఈ సస్పెన్స్ థ్రిల్లర్లోని డైలాగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అంటే కుటుంబ సమేతంగా మనం వెళ్ళి చూడదగ్గ సినిమా. నెక్స్ట్ ఈ మధ్యకాలంలో వచ్చే డైలాగ్స్ కంటే ఇది కొంత ఇందులో ఫిలాసఫికల్ డైలాగ్స్ ఉంటాయి. అసలు అందం అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటి అన్న నిర్వచనాలు చెప్తూ కూడా ఈ సస్పెన్స్ థ్రిల్లర్ ఈ విధంగా కూడా తీయొచ్చా అని ఒక కొత్త వేలో చెప్పడం జరుగుతుంది. ఇది నా డెబ్యూ మూవీ. నా పేరు మన్యాల్ శ్రీను. ఇది నా డెబ్యూ మూవీ. అయినప్పటికీ కూడా దీన్ని హిట్ చేయాలని మేము చాలా రాత్రి పగలు మేము కష్టపడ్డాం. మంచి స్క్రీన్ ప్లే వచ్చింది. మళ్ళీ చెప్తున్నామండి, ఈ హంతకుడెవరు దమ్ముంటే పట్టుకోండి అనేది ఇందులో విలన్ పాత్రధారి ఒక పోలీస్ ఆఫీసర్ ఛాలెంజ్ చేస్తాడు. ఇంతే కాకుండా ఇది మేము రెండు భాగాల సీక్వెల్గా తీయదలుచుకున్నాం మేము. అంటే దాదాపుగా గంటన్నర పైన మొదటి భాగం వస్తుంది, అలాగే రెండో భాగం కూడా అంతే భాగం వస్తుంది. రెండు భాగాలుగా దీన్ని మేము తీస్తున్నాం. మొదటి భాగం ఎండింగ్ సరిగ్గా సస్పెన్స్తో ఆపుతున్నాం. మేమేం చేస్తామంటే రెండో భాగం విడుదలయ్యేలోగా, ఈ మొదటి భాగం చూసి రెండో భాగం విడుదలయ్యేలోగా విలన్ ఎవరో చెప్తే వాళ్ళకి మంచి క్యాష్ ప్రైజ్ అనౌన్స్ చేస్తాం మేము భవిష్యత్తులో.
ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన డైరెక్టర్ శ్రీనివాస్ గారికి అండ్ ప్రొడ్యూసర్ వెంకట్ గారికి thank you so much. And నా క్యారెక్టరైజేషన్కి వస్తే ఈ సినిమాలో చాలా డిఫరెంట్గా ఉంటుంది. లేడీ ఓరియంటెడ్ అని చెప్పను కానీ డేరింగ్ అండ్ డాషింగ్ ఉంటుంది. అంటే ఈరోజు అమ్మాయిలు ఎలా ఉన్నారో అంతకంటే కొంచెం ఎక్కువ డేరింగే ఉంది ఈ క్యారెక్టర్లో. అండ్ నార్మల్ ఎంప్లాయ్ అయినా కూడా తను కొంచెం లవ్ అండ్ ఎఫెక్షన్, కేరింగ్, ఒక మదర్ టైప్లో చూసుకోవడంలో ఒక అబ్బాయికి ఏం కావాలో అవన్నీ ఎలిమెంట్స్ చూపిస్తూ ఈ క్యారెక్టర్ని డిజైన్ చేశారు. And to be honest dialogues చాలా బాగున్నాయి ఈ సినిమాకి. అండ్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఈ సంస్థకి once again thank you so much అండి. Thank you so much.